హాయ్ అండి, నేను మీ ఆదిష్ని, Radhika Mobiles Tirupati. గత కొద్ది కాలంగా కొన్ని అనివార్య కారణాల వల్ల నేను కొన్ని వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ వీడియో చేద్దాం ఉద్దేశంతో OPPO F27 5G mobile నిన్న 20 తేదీన లాంచ్ అవ్వడం జరిగింది. ఈ మొబైల్ని అన్బాక్సింగ్ చేసి దీని యొక్క ఫీచర్స్ గురించి పూర్తిగా డీటెయిల్గా మీకు చెప్దామని ఉద్దేశంతో మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. బాక్స్లో మనకి క్లియర్ కేసు ఒకటి ఇవ్వడం జరిగింది. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. మొబైల్కి పౌచ్ చేసినా కూడా ఏమీ ప్రాబ్లం లేదు, క్లియర్గా ఉంది, చాలా బాగుంది. USB to C cable ఒకటి ఇచ్చారు. అండ్ 45 వాట్స్ సపోర్టెడ్తో ఒక అడాప్టర్ ఇవ్వడం జరిగింది. జస్ట్ మొబైల్ శాంసంగ్ ఇట్లా చూస్తే వాటిలో ఈ కేబుల్ మాత్రమే ఇస్తున్నారు, అడాప్టర్ మాత్రం ఇవ్వడం లేదు. కానీ ఈ మొబైల్లో OPPO F27 మొబైల్లో మనకి అడాప్టర్ కూడా ఇచ్చినారు. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మార్కెట్లో ఓప్పో మొబైల్స్ ఏ విధంగా ట్రెండ్ అవుతున్నాయో మనందరికీ తెలిసిన విషయమే. లాస్ట్ 3 మంత్స్లో F27 Pro Plus release అయింది. అది ఎంత వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మొబైల్ని కొనడం జరిగింది. అదే సిరీస్లో ఇప్పుడు ప్రజెంట్ OPPO F27 5G release అయింది. ఈ మొబైల్ IP64తో రేటింగ్తో వచ్చింది. అంటే డస్ట్ ప్రూఫ్, స్ప్లాష్ ప్రూఫ్ అంతవరకే. కానీ దీంట్లో ఎడిషనల్గా AI artificial intelligence ఫీచర్స్తో ఈ మొబైల్ రావడం జరిగింది. దీని యొక్క ఫీచర్స్ అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ మొబైల్ 2 కలర్స్తో రావడం జరుగుతుంది. ఒకటి అంబర్ ఆరెంజ్, నెక్స్ట్ సెకండ్ వచ్చి ఎమరాల్డ్ గ్రీన్. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తుంది ఎమరాల్డ్ గ్రీన్ అన్నమాట. చూడటానికి చాలా బాగుంది, చాలా ఫినిషింగ్ కానీ అంతా కూడా ప్లెయిన్గా మ్యాటిగా చాలా బాగుంది అన్నమాట. 2 కలర్స్ వస్తుంది. అండ్ ఇది 2 వేరియంట్స్, అంటే 8 GB 128, 8 GB 256, 2 వేరియంట్స్తో రావడం జరుగుతుంది. ఇది MediaTek Dimensity 6300 processor, UFS 2.2 స్టోరేజ్తో రావడం జరుగుతుంది. ఇది పంచ్ హోల్ డిస్ప్లేతో రావడం జరుగుతుంది. అమోలెడ్ డిస్ప్లే, ఫింగర్ ప్రింట్ కూడా in display finger print. Camera వచ్చేసరికి 50 మెగా పిక్సెల్ కెమెరాతో బ్యాక్ కెమెరా వస్తుంది. Depth camera 2 mega pixel and front camera వచ్చేసరికి 32 మెగా పిక్సెల్ కెమెరాతో వస్తుంది అనమాట. నెక్స్ట్ ఆడియో గురించి మనం మాట్లాడుకుంటే ఇది డ్యూయల్ స్టీరియో సౌండ్ సిస్టమ్తో రావడం జరుగుతుంది. ఇది సౌండ్ సిస్టమ్ అనేది వాల్యూమ్ అనేది మనకి 300% వరకు వాల్యూమ్ పెంచుకోవచ్చు. జనరల్గా 100% వరకే వాల్యూమ్ ఉంటుంది. ఇది 300% వరకు వాల్యూమ్ పెంచుకోవచ్చు. దీంట్లో అల్ట్రా క్లియర్ వాయిస్ అనే ఒక సిస్టమ్ ఇస్తాడు. దానివల్ల ఏమంటే 300% పెంచుకోవచ్చు. ఇప్పుడు కెమెరాల చుట్టూ చూడండి, ఈ మొబైల్ మనకు ఒక రౌండ్గా రింగ్ లాగా ఉంది చూడండి. దీన్ని కాస్మోస్ రింగ్ డిజైన్ అంటారు. దీని లోపల ఒక లైట్ ఇచ్చారు. ఈ లైట్ని హలో లైట్ అంటారు. ఇది OPPO F27 5G మొబైల్కి ఒక స్పెషల్ థింగ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకి కాల్స్ వచ్చినప్పుడు కానీ, నోటిఫికేషన్ వచ్చినా కానీ, ఏదైనా మనం మ్యూజిక్ ప్లే చేసినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు మ్యూజిక్ ప్లే చేసినప్పుడు, మనం సాంగ్ మార్చుకున్నప్పుడు, ఇలా మనం ఏం చేంజ్ చేసినా సరే మన సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి సెట్టింగ్స్ మనం ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చేంజ్ చేసినప్పుడు మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి మార్చుకోవచ్చు. అప్పుడు కలర్స్ ఇక్కడ మారుతూ ఉంటాయి అన్నమాట. మనం ఏ కలర్ సెట్ చేసుకుంటే ఆ విధంగా మల్టిపుల్ కలర్స్ అనేది ఇక్కడ మనకి కనబడటం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ హలో లైట్ అనేది ఈ మొబైల్ కి ఒక హైలైట్ ఫీచర్ గా మనం చెప్పుకోవచ్చు. ఇది మన దగ్గర ఉంటే ఈ మొబైల్ చూడంగానే ఆటోమేటిక్ గా F27 5G mobile రా మనోడు తీసుకున్నాడు అనే ఒక ఫీలింగ్ కూడా చూసే వాళ్ళకి కలుగుతుంది. అంటే మెయిన్ ఫీచర్ ఏమంటే ఏఐ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏఐ అనేది దీంట్లో చాలా బాగా అడ్వాన్స్డ్గా ఎక్కువ ఫీచర్స్ ఇచ్చాడు. మామూలుగా ఇంతకుముందు S24 Ultra వచ్చింది శాంసంగ్లో, దాంట్లో జస్ట్ ఏఐ ఎరేజర్ ఏదో కొన్ని ఫీచర్ ఏఐ ఇచ్చారని చెప్పేసి ఆ మొబైల్ బాగా హైలైట్ చేయడం జరిగింది. అవే ఫీచర్స్ని ఇప్పుడు ఓపోలో కూడా తీసుకురావడం జరిగింది. ఏఐ దాంట్లో అంటే AI writer, AI erase, AI studio, AI smart image, Matte 2.0, AI speak, AI recording, ఇలా ఫీచర్స్ ఎక్కువగా తీసుకొని రావడం జరిగింది. దీనివల్ల ఏమంటే మనకి అంటే జనరల్గా ఇప్పుడున్న జనరేషన్కి ఈ ఫీచర్స్ అనేది బాగా ఉపయోగపడతాయి. ఏఐ రైటర్ వల్ల అంటే మనం ఏదైనా ఒక కంటెంట్ ఒక ఏఐకి మనం తెలియజేసామంటే, అంటే మనం నోటితో చెప్తే అదే మ్యాటర్ సబ్జెక్ట్ని రెడీ చేస్తుంది, అదే ఏఐ అది రెడీ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఏఐ ఎరేజ్ అంటే మనం ఏదైనా ఫోటో తీసుకున్నాం అనుకోండి, ఆ ఫోటోలో బ్యాక్ మనకి ఏదైనా ఆబ్జెక్ట్ వద్దనుకోండి అది ఎరేజ్ చేసుకోవచ్చు. లేదా మనిషిని కావాలంటే మనిషిని తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా బ్యాక్గ్రౌండ్ తీసేయాలనుకోండి అది ఎరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఫీచర్ కూడా చాలా బాగుంటుంది. And AI studio, AI studio అంటే ఇక్కడ తాజ్మహల్ దగ్గర ఎక్కడ ఉన్నట్టుగా స్టూడియో సెటప్స్ అన్ని కూడా సెట్ చేసుకోవచ్చు. అది మన ఈ ఏఐ ఫీచర్స్తో తీసుకోవచ్చు అన్నమాట. అండ్ స్మార్ట్ ఇమేజ్ మ్యాటీ 2.0 ఈ ఫీచర్ కూడా దీంట్లో ఈ మోడల్లో ఈ మొబైల్లో చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఏమంటే ఒక ఏదైనా ఫోటో తీసుకొని ఆ ఫోటోని మనము వాట్సాప్లోకి దీన్ని అంటే ఆ ఇమేజ్ని మనము చేంజ్ చేసుకోవచ్చు. జేపీజీలో ఉంది పిఎన్జీకి అది మార్చుకొనేసి దాన్ని వాట్సాప్లోకి ఎవరికైనా షేర్ చేయాలన్నా కూడా షేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ ఫీచర్ ఇది దీంట్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. And AI recording, AI recording అంటే మనం ఏదైనా కాల్ రికార్డ్ చేసినప్పుడు కానీ లేదంటే వాయిస్ రికార్డింగ్ కానీ ఇలా రికార్డ్ చేసినప్పుడు ఏదో మీటింగ్ ఉన్నప్పుడు మనం రికార్డ్ చేసుకుంటాము. అది ఒక లెంత్గా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనము దాంట్లో ఇంపార్టెంట్ అయిన వర్డ్స్ అనే మీటింగ్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, కీ పాయింట్స్, వాటిని వరకే సమ్మరీ చేసుకొనేసి మనకు అది ఏ టైం కావాలంటే అదే టైం టు టైం సహా మనకి అది వినిపిస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది చెప్పవచ్చు. ఈ లింక్ బూస్ట్ అనే ఒక ఆప్షన్ వచ్చింది ఈ ఒప్పో మొబైల్లో. ఇదేమంటే మనకి ఒక పాయింట్ రెండు పాయింట్ లేదా కొంచెం దూరంగా లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళినప్పుడు ఒక పాయింట్ రెండు పాయింట్లు సిగ్నల్ ఉంటుంది. వేరే మొబైల్లో కొన్ని మొబైల్స్లో మనకి డిస్టర్బెన్స్, వాయిస్ క్లారిటీగా రాకపోవడం, మైక్ డిస్టర్బెన్స్ ఇలా వస్తూ ఉంటాయి. కానీ ఈ మొబైల్లో వచ్చేసరికి ఒక్క పాయింట్ ఉన్నా కూడా సిగ్నల్ స్ట్రెంత్ బాగా వచ్చి మనకి వాయిస్ అనేది క్లియర్గా క్లారిటీగా వినబడటం జరుగుతుంది. బీకాన్ లింక్ అని ఒక ఆప్షన్ ఇస్తున్నాడు. అంటే ఈ యొక్క ఫీచర్ వల్ల మన మొబైల్లో beacon link option, Bluetooth option on చేసుకొని సేమ్ స్మార్ట్ ఫోన్ అంటే ఓప్పో కంపెనీ మొబైల్ ఏదైనా సరే బీకాన్ లింక్ ఉన్న ఆప్షన్ ఉన్న మొబైల్ కనుక ఆన్ చేసి దాంట్లో కూడా బీకాన్ లింక్ ఆన్ చేసుకొని ఈ రెండు మొబైల్స్లో సిగ్నల్ లేకపోయినా సరే, మొబైల్లో నెట్వర్క్ సిగ్నల్ లేకపోయినా సిమ్ లేకపోయినా సరే ఈ ఆప్షన్తో మనం కాల్స్ మాట్లాడుకోవచ్చు. అంటే సరౌండింగ్ దగ్గరలో మరీ అంత ఎక్కువ డిస్టెన్స్ అంటే మనం బ్లూటూత్ వాడుతుంటాం కదా, బ్లూటూత్ ఒక 3 మీటర్స్ 5 మీటర్స్ ఇలా చెప్పుకుంటాం కదా ఒక్కొక్క ఇదని. అలాగే ఈ లింక్ బీకాన్ లింక్ ద్వారా కూడా మనము కాల్స్ మాట్లాడుకోవచ్చు అన్నమాట. ఏరోప్లేన్లో ఫ్రంట్లో ఒకరు ఉంటారు, బ్యాక్ ఒకరు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకోవడానికి కానీ, లేదా అడవుల్లో కొంచెం అక్కడ సిగ్నల్ ఉండదు మనకి, ఏదైనా కొండ ప్రాంతాల్లో గడవ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సిగ్నల్ ఉండదు. అలాంటి మూమెంట్లో ఈ బీకాన్ లింక్ యాప్ ద్వారా మనం కాల్స్ మాట్లాడుకొని కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడం కూడా ఉపయోగపడుతుంది చెప్పవచ్చు. ఇప్పుడు చూశారు కదా ఈ మొబైల్లో OPPO F27 5G mobile గురించి ఫీచర్స్ అన్ని చెప్పాను. ఇది ఎలా ఉందనేది మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది. ఈ మొబైల్ కనుక మీరు పర్చేజ్ చేయాలంటే మా Radhika Mobiles 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఆర్సీ రోడ్లో ఒకటి, ఎయిర్ బైపాస్ రోడ్ తిరుపతిలో 2 షాపులు ఉన్నాయి. ఈ 2 బ్రాంచ్లు మీరు ఎక్కడ పర్చేజ్ చేసినా సరే క్రెడిట్ కార్డ్ ద్వారా పర్చేస్ చేసినా, ఈఎంఐ ద్వారా అంటే బజాజ్ ఫైనాన్స్ ద్వారా పర్చేజ్ చేయాలనుకున్నా, లేదా క్యాష్ ద్వారా పర్చేజ్ చేయాలనుకున్నా మా షాప్కి వచ్చినట్లయితే మీకు తక్కువ రేటుకి బెస్ట్ ప్రైస్కి మంచి గిఫ్ట్స్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. అదే మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా పర్చేజ్ చేస్తే అంటే ఈఎంఐ కూడా మీకు అవైలబుల్ ఉంది. అంటే క్రెడిట్ కార్డ్ ద్వారా ఈఎంఐ చేసుకోవచ్చు, ప్లస్ 10% క్యాష్ బ్యాక్. మీ దగ్గర కనుక ఎస్బీఐ కార్డు క్రెడిట్ కార్డు కానీ, లేదా హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు కానీ, వన్ కార్డు కానీ, ఏదైనా ఈ 3 కార్డులో ఏ కార్డు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే, ఒకవేళ లేకపోతే మీ ఫ్రెండ్స్ ద్వారా తీసుకొని మా దగ్గరికి వచ్చినట్లయితే మీకు 10% cash back plus EMI 3 months కానీ 6 మంత్స్ కానీ 9 మంత్స్ కానీ మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ సిబిల్ లేకపోవచ్చు, క్రెడిట్ కార్డు ఉందనుకోండి, క్రెడిట్ కార్డు తీసుకుని రండి, మా స్టోర్ దగ్గర తీసుకొని వచ్చినట్టయితే మీకు ఈఎంఐ ద్వారా మీకు మొబైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫైనాన్స్ ద్వారా ఒకవేళ ఆల్రెడీ బజాజ్ ఫైనాన్స్ మీకు ఉందనుకోండి, కార్డు ఉంది, బజాజ్ కార్డు ద్వారా కూడా మీరు తీసుకోవాలనుకుంటే 0 డౌన్ పేమెంట్ 6/0 అంటే 6 నెలల ఇన్స్టాల్మెంట్, లేదంటే 7/0 అంటే 7 నెలల ఇన్స్టాల్మెంట్తో 0 డౌన్ పేమెంట్తో మీకు మొబైల్ ఇవ్వడం మా దగ్గర జరుగుతుంది. ఒకవేళ సిబిల్ తక్కువ ఉంటే అంటే ఎల్టీవీ తక్కువ ఉందనుకోండి, మీకు 70% 30% డౌన్ పేమెంట్తో మీకు మొబైల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ వీటితో పాటు మొబైల్ పర్చేజ్ చేస్తే 6 months replacement, screen replacement offer ఈ ఫ్రీడమ్ ఆఫర్ కింద, ఈ ఫ్రీడమ్ ఆఫర్స్ కింద మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పర్చేజ్ చేసుకుంటే ఈ స్క్రీన్ రీప్లేస్మెంట్ పర్చేజ్ చేయాలి. ఒకవేళ మొబైల్ డ్యామేజ్ అయింది అనుకోండి, మొబైల్ మదర్ బోర్డుకు మాత్రమే 1 year warranty ఉంటుంది. ఈ స్క్రీన్ రీప్లేస్మెంట్ అనేది వారంటీ ఉండదు. దీనికి కూడా 6 నెలల లోపల కనుక మీకు మీ మొబైల్కి ఏమైనా స్క్రీన్ డ్యామేజ్ అయితే మా దగ్గరకు తీసుకొచ్చినారంటే మీకు డిస్ప్లే చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా మొబైల్స్ కావాలంటే మా స్టోర్ దగ్గరికి రండి. అండ్ ప్రతి ఒక్క మొబైల్ కొనుగోలుపై ఏ మొబైల్ పర్చేజ్ చేసినా సరే కంపెనీ ఆఫర్స్తో కాకుండా మా స్పెషల్ Radhika Mobiles తరపున కూడా మీకు గిఫ్ట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అనౌన్స్ చేసినా చేయకపోయినా ప్రతి ఒక్క మొబైల్ కొనుగోలుకి ఖచ్చితమైన గిఫ్ట్స్ ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము మా Radhika Mobiles ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.